విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ను వ్యతిరేకించుకుంటూ కార్మికులు ఆందోళన తీవ్రతరం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక మహాధర్నా కూడా చేపట్టారు విశాఖపట్నంలో. అండ్ అఖిలపక్ష అన్ని కార్మిక సంఘాలతో కలిసి ప్రధాని వద్దకు ప్రభుత్వం తీసుకెళ్ళాలి, ఈ ప్రైవేటైజేషన్ కాకుండా ఆపాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేసే దిశగా వాళ్ళైతే ముందుకెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సో జాతీయ పత్రికలు ద హిందూ దగ్గర నుంచి మొదలెడితే అందరూ కూడా రాసుకుంటూ వచ్చి వస్తున్నారు. దీన్ని ప్రైవేట్ పరం చేసేయాలని చెప్పి నిర్ణయం తీసేసుకున్నారు. గత ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా కార్మికుల ఆందోళనలు ఉద్యమాలు చేస్తే వాళ్లకు మద్దతు ఇచ్చింది. కానీ ఇప్పటి ప్రభుత్వం ఏమో వాళ్ళను అరెస్టు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు చూపించుకుంటూ తీవ్రంగా వ్యతిరేకించి వాళ్ళైతే ఆపగలిగారు. బట్ we ప్రభుత్వం ఏమో వాళ్ళ వైఖరి ఇప్పటి వరకు చెప్పట్లేదు. మరి దీన్ని ఆపడానికి వాళ్ళ ప్రయత్నాలు ఏం చేస్తున్నారు, వీళ్ళు కూటమిలో భాగస్వామిగా ఉండి మరి ఏం చేస్తున్నారు అని ఇంగ్లీష్ పత్రికలు కూడా రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. ఆశ్చర్యం ఏంటంటే అసలు ఎట్లా ఉంటారో చూడండి జనం మెంటాలిటీ, సమాజం ఏ విధంగా విచ్ఛిన్నమైపోతుందో. ఒక ఇంగ్లీష్ పత్రికలో ఆ పత్రిక యజమాని ఒక రెడ్డి కాబట్టి ఆ ఇంగ్లీష్ పత్రికలో విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఊపందుకుంటుంది, సో ఆ దిశగా వడివడిగా అడుగులు పడుతూ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఒక కథనం రాస్తే తెలుగుదేశం, జనసేన ఈ శ్రేణులు వెళ్ళి ఆ పత్రికా ఆఫీస్ మీద ధ్వంసం చేసి నిప్పు పెట్టి నానా హంగామా చేసి వాళ్ళ మీద లీగల్గా చర్యలు తీసుకుంటాము అని నారా లోకేష్ గారు అన్నారు. ఈ శ్రేణులు వెళ్ళి ధ్వంసం చేసి నిప్పు పెట్టే గుర్తుందా మీకు? మొన్న సీన్ కట్ చేస్తే ఈరోజు మొత్తం అదే చర్చే. మరి ఇప్పుడు ఈ ఇప్పుడు హిందూ ఇంకో పత్రిక ఇంకో పత్రిక వాటి మీద ఏమి లీగల్ చర్యలు తీసుకుంటలేరా సారు? వాళ్ళ మీద వాళ్ళ మీద వెళ్ళి మీ కార్యకర్తలు ఏమి దాడులు చేస్తలేరా? ఇప్పుడేం తగలబెట్టరా వాటిని? తగలబెట్టరా? అక్కడ కార్మికులు మహాధర్నాలు ధర్నా రాస్తారోకులు అంటూ ఉన్నారు, వాళ్ళ మీద ఏం దాడులు చేయరా? ఏమో మీ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలే వెళ్ళి వాళ్ళకి సంఘీభావం ప్రకటిస్తున్నారట, మరి వాళ్ళ మీద ఏమి దాడులు చేసి వాళ్ళు ఏం పార్టీ నుంచి బయటకు పంపించారా? పంపించారా? మొన్న అట్లా రాశారని చెప్పి పత్రిక మీడియా ఆఫీస్ మీదకి వెళ్ళి తగలబెట్టారు, దాడులు చేశారు, చర్యలు తీసుకుంటాం, లీగల్గా కేసులు పెడతామన్నారు. సీన్ కట్ చేసి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏం రాజకీయ పార్టీలో వీళ్ళ వైఖరి ఏంటో, ఏం కార్యకర్తలు, ఏం జనము, వీళ్ళ చైతన్యం ఉందో పిచ్చెక్కిపోతుందిరా స్వామి. ఏం జనమో ఏమో అర్థం కాదు, ఏం రాజకీయాలో ఏమో అర్థం కాదు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆ స్టీల్ కా ఆయన దాని కార్మికులకు మద్దతుగా అని చెప్పి ఇంతకుముందు జగన్ సర్కారు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి జుట్టులో చేయి పెట్టి ఊపి ఊపి రాష్ట్ర సర్కారుకు వార్నింగ్ ఇచ్చాడు ఆయన పోయి. అది కానీ ఎట్లా రాష్ట్ర సర్కారుకి జగన్కి డెడ్ లైన్ ఇరవై నాలుగు గంటలు ఇద్దామా, నలభై ఎనిమిది గంటలు ఇద్దామా, ఎక్కువ ఇద్దామా, ఎంత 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 ఇద్దాం, వారం ఇద్దామా, వారం రోజులు డెడ్ లైన్, వారం రోజులు డెడ్ లైన్. వారం రోజుల్లో కనుక జగన్ the privatisation ఆపకపోతే జగన్కే సంబంధం అంతే, ఆయన ఊగుడు అని చెప్పి అంతగానం ఊగా. ఇప్పుడేటి కనపరాడే, ఏడ ఊపుతున్నాడు, ఏడ ఊగుతున్నాడు, స్పెల్లింగ్ మిస్టేక్, ఊపుతున్నాడు కదా, ఊగుతున్నాడు, ఎక్కడ ఊగుతున్నాడు కనిపించలేదే. ఆయన పైపెచ్చు మళ్ళీ ఆయన మోదీ గారి గుండెల్లో ఉంటారు, పుసుక్కని ఆయన ఇట్లా గుండెలు ఇలా చించినాడంటే పుసుక్కని ఈయనే బయటపడతాడు. ఆయనే చెప్పాడు కానీ మోదీ గుండెల్లో ఉంటారు, మోదీ గారి గుండెల్లో ఉంటారు. మరి గుండెల్లో ఉన్న వ్యక్తి ఆ మోదీ గారి గవర్నమెంట్కి చెప్పలేరా వీళ్ళు? ఒక ఆయనేమో కేంద్రాన్ని నడుపుతున్న అలయన్స్లో రెండో అతిపెద్ద పార్టీ, ఇంకొక ఆయనేమో మోదీ గారి గుండెల్లోనే ఉంటాడు ఏకంగా. ఓ నోరు తెరవరు, ఏం తెరవరు, ఊగేది లేదు, ఇప్పుడు వచ్చేది లేదు. అయినా వాళ్ళకి జనం వాయ్ మా వాళ్ళకి ఎట్లా మద్దతు ఇస్తారు అసలు పిచ్చెక్కిపోతుంది రా బాబు నిజంగా. ఒక ఒక అంశం మీద కనీసం కమిటెడ్గా ఒక నిర్ణయం ఉండదు, కమిటెడ్గా ఒక అభిప్రాయం ఉండదు, గాలి ఎట్లా తోలితే అట్లా పోతూ ఉంటారు. ఏం నాయకులు, ఏం లీడర్షిప్లు, గొప్ప కళాకారులే సామి నిజంగా. జనానికి ఇట్లాంటి వాళ్ళే కావాలేమో.